సరే ఉద్ధవా, జ్ఞాని ముక్తుడు అంటే ఎల్లప్పుడూ వాడు ముక్త స్వరూపం, దేనికి బంధం లేదు, విముక్తి లే విముక్తుడు వాడు అంటే బంధం లేదు వాడికి. తర్వాత దేహంతో ఉన్నట్లే ఉంటాడు కానీ దేహంతో ఉండడు. చూసావా? అంటే ఏమిటి, మనలాగా ఇప్పుడు వాడికి శరీరం ఉంటుంది కదా, జీవన్ముక్తుడు వాడు. జీవన్ముక్తుడు అంటే అర్థం ఏమిటి? రెండు రకాలు ఉన్నాయి, జీవన్ముక్తుడు, విదేహముక్తుడు. రెండు రకాల ముక్తి ఉన్నది. ఒక శరీరం వదిలిపెట్టిన తర్వాత ముక్తి పొందేవాడు కొంతమంది యోగం చేసి, ఓకే, బ్రహ్మజ్ఞానం కలిగి సాధనలోనే ఇప్పుడు బతికుండగానే ముక్తం అయిపోయిన వాడు ఎవడైతున్నాడో వాడి సదేహముక్తుడు లేక జీవన్ముక్తుడు, బతికుండగానే ముక్తుడు అయిపోయాడు వాడు. అట్లాంటి వాడు కా వాడేమిటి, లోపల ఉన్నటువంటి పరమాత్మతో ఉన్నటువంటి ప్రాణాలని తను తీసేయడు. ఇది ఎన్నాళ్ళు ఉండాలో అన్నాళ్ళు ఉంచుతాడు దాన్ని. అందువలన వాడు మనలాగే శరీరంలో ఉంటున్నప్పటికీ మనం ఇది నాది నేను అని అనుకునే భావం ఏదైతే ఉందో వాడికి అది ఉండదు. తేడా అంతే. మనసుతో వాడు ఏనాడు ఈ శరీరం నేను, నాకు ఇది కావాలి అనేటువంటి భావన ఉండదు. దేహం ఉంది, ఉంటుంది, ఉండని. అర్థమైందా? తర్వాత వాడి యొక్క ప్రవర్తన ఎంత విచిత్రంగా ఉంటుందంటే, మనందరికీ రుచులు రుచులుగా చేసుకోవాలి. ఇవాళ సాంబార్ రైసు, రేపు కరడు రైసు, ఎల్లుండి బ్రింజాల్ రైసు, ఇట్లా రకరకాలు చేసుకుంటే కానీ మనకి దాని దుంపదేగా ఆ నాలిక మనకి ఇది అవ్వదు. వాడు అలా కాదు, అప్పటికి ఏం దొరికితే తినేస్తాడు, ఏం దొరకపోతే అలా ఉండిపోతాడు. మరి తేడా ఉందా లేదా వాడి జీవనంలో? అంటే వాడు దేహంతోనే ఉన్నాడు కానీ దేహంతో ఉండడు, దేహంలోనే ఉన్నాడు, వాడు దేహంతో ఉండడు. అది చెప్తున్నాడు ఇక్కడ. తర్వాత దేహంతో సంబంధం లేకుండానే దేహంలో ఉంటూ ఉంటాడు. అర్థమైందా? ఇప్పుడు ఉదాహరణ సరిపోయింది కదా. తర్వాత స్వప్నం అయిపోయిన తర్వాత మేల్కొన్న వానికి స్వప్నంతో సంబంధం ఉండదు కదా. నిద్రపోయినప్పుడు బ్రహ్మాండంగా మా కనకయ్య మేడలు కన్నా కట్టినట్టు, లేకపోతే పెద్ద కారులో తిరిగినట్టు, ఇంతంతలా పరుపుల మీద పడుకున్నట్టు, ఏ వాడు ఎన్నో కలలు కన్నాడు. సరిగ్గా ఓ రెండు గంటలు అది ఆ పడుకోవడం వల్ల ఏమైంది, మొత్తం ఎక్కువైపోయి కాసేపు లేవల, లేటుగా లేవల. వెంటనే పెళ్ళాం వచ్చి ఒకటి పీకి తెల్లారుతుంది పొలంకి వెళ్ళాలి లెమ్మంది. ఆ స్వప్నం అంతా బాయ్, ఎదురుకుండా పెళ్ళాం కనపడే. ఉదాహరణకు చెప్పాను రా అంతే. అర్థమైందా? ఆవిడ మన ప్రపంచంలో ఒక్కసారి గుంజుకొస్తుంది. వాడేమో అంతకుముందు హాయిగా స్వప్నంలో బ్రహ్మాండంగా సినిమా యాక్టర్లాగా ఆలోచన చేసుకుంటూ ఉంటాడు, ఎన్నో ఆనంద అనుభూతులు పొందుతూ. ఏమైంది, ఒకసారి గుంజేటప్పటికి కిందకు వచ్చి మన మంచం మీద మనం కనపడతాం, నేల మీద. ఓహో ఇదంతా అబద్ధమేనా అని అనిపిస్తుంది.
కాబట్టి స్వప్నం అయిపోయిన తర్వాత నువ్వు మేలుకున్నాక ఆ స్వప్నంతో సంబంధం లేదు, అందులో ఏం జరిగినా సరే స్వప్నం లేదు, తెలియదు. అలాగే జ్ఞాని సూక్ష్మ స్థూల శరీరాలలో సంచరిస్తున్నా ఈ శరీరాలతో అతనికి సంబంధం ఉండదు. అంటే ఏమిటి? స్థూల శరీరంలో మనం మామూలుగా అనుభూతులు పొందుతూ ఉంటాం. ఆకలి వేస్తే తిందామని, పడుకుందామని, ఇవన్నీ చేద్దామని మనం ప్రయత్నిస్తాం. ఇది స్థూల శరీరం, దీని ధర్మాలు ఇవి. సూక్ష్మ శరీరానికి వచ్చేప్పటికి ఏమిటి? అనుభూతులు కావాలి దానికి. సో అది పడుకున్నప్పుడు పూర్తిగా నిద్రపట్టక ముందు మనకు స్వప్న స్థితి వస్తుంది. ఏవో మన కొన్ని కోరికలు మిగిలిపోయి ఉన్నాయి, ఆ కోరికలన్నీ తీరడానికి మనకు కలలు వస్తూ ఉంటాయి. సో ఆ కలలో చాలా ఆనందిస్తాం మనం. కానీ ఒకసారి మెలకు వచ్చిన తర్వాత, సో కల వచ్చినంతసేపు నువ్వు సూక్ష్మ శరీరంలో ఉన్నావు, స్థూల శరీరంలో ఉన్నప్పుడు రెండిట్లోనూ ఉన్నావు. ఈ రెండు దాటిపోయిన స్థితిలో గాఢ నిద్రలోకి వెళ్ళావు, సుషుప్తి అవస్థ అంటాం. అది ఏమీ తెలియని చీకటి, దాంట్లో ఏం జరుగుతుందో నీకు తెలియదు. ఎందుకని? శరీరం అలసిపోయి నిద్రపోయింది, మనసు కూడా నిద్రపోయింది, దాని యొక్క మూలస్థానంలోకి పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోయింది అది. కాబట్టి ఇవి రెండు జడమైపోయినాయి, రెండు కూడా, స్థూల శరీరం సూక్ష్మ శరీరం. అప్పుడు ఏం జరుగుతుందో నీకు తెలియదు. మధ్యలో వచ్చి తట్టినా లేవు నువ్వు. ఎందుకని? నిన్ను తెలుసుకునేది ఏదైతే ఉందో, లేపి నిన్ను ప్రపంచంతో సంబంధం పెట్టే మనసు ఏదైతే ఉందో సూక్ష్మ శరీరం, అది అక్కడ లేదు. అందువల్ల నీకు తెలియదు. నేను పిలుస్తా భాస్కరా అని, నువ్వు లేవు, తస్కరా అయిపోయావు నువ్వు. సరే తెల్లారకి ఏరా పిలిస్తుంది కదా రావండి, ఏమో గురుగారు ఒళ్ళు తెలియని నిద్ర పట్టింది నాకని అంటావు. సో ఇది రహస్యం ఇట్లా నడుస్తూ ఉంటుందన్నమాట. సరే, దాని తర్వాత స్థితి ఇప్పుడు ఆ నిద్ర సుషుప్తిలో కూడా ఉన్న విషయాన్ని తెలుసుకునేటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆడు నువ్వయ్యున్నావు. ఆ జ్ఞానంలో ఉండమని చెప్తున్నాడు మన్ని. అది కానీ మనకు కష్టమైన విషయం, మన వల్ల అవుతుందో లేదో నేర్చుకుందాం, ప్రయత్నం చేద్దాం అంతే. Okay right. తర్వాత కానీ అజ్ఞాని తన అజ్ఞానం వలన శరీరం సంబంధం కలిగి ఉంటాడు. మామూలే కదా, మనమందరం నిజంగా జ్ఞానులం. ఎందుకంటే ఈ శరీరం తప్ప మనకి ఇంకోటి లేదు. ఇది ఏం చెప్తే అది చేస్తూ ఉంటాం కదా. స్వప్నం వచ్చిన వాడు స్వాప్నిక శరీరంతో బంధితుడై ఉండిపోతాడు. ఇప్పుడే మనవి చేశాను, స్వప్నం వచ్చింది, వాడు చక్కగా స్వర్గలోకానికి వెళ్ళినట్టు రంభ వాళ్ళతో ఉన్నట్టుగా బ్రహ్మాండాన్ని కలగంటున్నాడు వాడు. ఆ స్వాప్నిక జగత్తులో ఉండి ఉంటాడు. తర్వాత ఒక్కసారిగా కింద గుంజంగానే నేల మీదకి వచ్చేసి ఛీ ఇంత కలేనా అని తర్వాత అదేదో సినిమాలో పాటలాగా అంతా భ్రాంతియేనా జీవితానా వెలుగింతేనా, దేవదాసుల పాట. సరే, అట్లా అంతా భ్రాంతే, ఏవి నిజం కాదు. సో దాంట్లో బంధితుడై ఉండిపోతాడు. వ్యావహారికంగా ఇంద్రియాలు శబ్ద స్పర్శాది రూప విషయాలను గ్రహిస్తాయి. మామూలుగా నువ్వు మనం జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు చెవు వింటుంది, కన్ను చూస్తుంది, ముక్కు వాసన తెలిసి పడుతుంది, నోరు నేరు ఊరుతుంది తినమని, చర్మం ఏమో వేడిగా ఉంది ఫ్యాన్ వేసుకోవాలని చెప్తూ ఉంటుంది. ఇవన్నీ జరుగుతుంటాయి, ఇవన్నీ గ్రహిస్తాయి. గుణాలు గుణాలను గ్రహించడం నియమం. కాబట్టి నువ్వు ఏ గుణంలో ఉన్నావో దానికి తగ్గట్టుగా నీ యొక్క ప్రవర్తన మారుతూ ఉంటుంది.